రేపు మాఘమాస షష్ఠి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క తిరుచెందూర్ క్షేత్రం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క 6 ప్రఖ్యాత క్షేత్రాలలో మొదటిది తిరుచెందూర్. ఈ క్షేత్రంలో స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడ విడిది చేసి పరమశివుణ్ణి పూజించిన పవిత్రమైన క్షేత్రం. ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మసూరుడు అంటే సూరపద్మం అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు 2 భాగములుగా చేసి ఒకటి కుక్కటుముగా ఒకటి నెమలిగా స్వామి తీసుకున్నారని పురాణాల్లో తెలియజేస్తున్నారు. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు. ఎంతో అందంగా అద్భుతంగా ఉంటారు. స్వామి తారకాసురు మరియు సూరపద్మం అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడ నుండే బయలుదేరారని, అందుకే ఇక్కడ స్వామి తన ముద్దులొలికే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు. ఎంతో పవిత్రమైన ఎంతో శక్తివంతమైన క్షేత్రమని చెబుతారు. ఎటువంటి వారికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారి విభూతిని ప్రసాదంగా తీసుకుంటే అవి తొలగిపోతాయని, సముద్ర తీరంలో అంత శక్తివంతమై అంతటి సుందరమైన దివ్యక్షేత్రం మరెక్కడా లేదని చెబుతారు.